Venkatagiri నియోజకవర్గంలో రాజకీయ అనిశ్చితి నెలకొందని, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వ్యక్తి అభిప్రాయాలను పట్టించుకోకపోవడం దారుణమని మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి వ్యాఖ్యానించారు. రాజ్యాంగేతర శక్తులు అధికారం చెలాయించడం సరికాదని, అధికారులతో రాజకీయాలు చేస్తున్నారని ఆయన పరోక్షంగా వైసీపీ నేతలను ఉద్దేశించి అన్నారు. రాజ్యాంగేతర శక్తుల ద్వారా అధికారుల బదిలీలు జరుగుతున్నాయని ఆనం ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల సమావేశాలకు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వారికి మాత్రమే ఆహ్వానం ఉండాలని, అందుకు భిన్నంగా వ్యవహరిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానించినట్లేనని ఆయన అన్నారు.
ఉన్నటువంటి వెంకటగిరి నియోజకవర్గంలో కొంత రాజకీయ అనిశ్చితి ఏర్పడడం జరిగింది. దీనికి ఎవరు కారణం, ఏ పరిస్థితులు కారణం అని విశ్లేషించుకునే కన్నా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఇన్ఛార్జీల్ని నియమిస్తాము లేదా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేని పక్కన పెట్టి రాజ్యాంగేతర శక్తుల్ని తీసుకొచ్చి పరిపాలనలో భాగస్వాములు చేస్తామనే విధాన రూపకల్పన వల్లనే ఇవాళ వెంకటగిరి నియోజకవర్గంలో రాజకీయ అనిశ్చితి వచ్చింది అనేటువంటి మాట ఇది జగమెరిగిన సత్యం. ఇవాళ నా అభిప్రాయం కూడా అది. ఎందుకని చెప్పగలుగుతున్నానంటే, ఇప్పుడు ఈ గత మాసం రోజుల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా బలమైన నియోజకవర్గం వెంకటగిరి అని చెప్పి చెప్పే పరిస్థితి ఉండింది. ఈవెన్ అనేక సంస్థలు సర్వే చేసినా ఏ నియోజకవర్గం వచ్చినా రాకపోయినా వెంకటగిరి నియోజకవర్గం మొదటి స్థానంలో ఉంటుంది అని అనేక సంస్థల సర్వేల ద్వారా నేను కూడా తెలుసుకున్నాను. తిరుపతి జిల్లాల పరిధిలో ఉన్నటువంటి